Welcome to MagicalRings. నేను మీ మోహన్ కుమార్. ఈ రోజు మనం చూస్తుంటే లేటెస్ట్ iPhone 15 మనం Unboxing చేయబోతాము. Unboxing వీడియో చూడక ముందు మన ఛానల్ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ టు MagicalRings. రండి మన అన్బాక్స్ వీడియోలోకి వెళ్తాం. ఈ లేటెస్ట్ iPhone 15 మనం అన్బాక్స్ చేయకముందు బాక్స్ పైకి చూసాను, మనం బుక్ చేసిన కలర్ బ్లూ అనే వల్ల బ్లూ ఇమేజ్ వచ్చి ఇక్కడ ఉన్నాయి. తర్వాత బాక్స్ లో మనకి యాక్చువల్ మనకి 13, 14, 15 కి ఏ డిఫరెన్స్ లేదు, ఒకే ప్యాకింగ్ లో వస్తున్నాయి అన్ని బాక్సింగ్ చూసారంటే. ఈ బాక్స్ మనం ఇప్పుడు సీల్ ఆల్రెడీ నేను ఓపెన్ చేసేసాను. మనం ఇప్పుడు వచ్చి బాక్స్ ఓపెన్ చేసి లోపల ఎలా ఉందో చూస్తాం. లోపల చూసారంటే ఎప్పుడు ప్లేస్ చేసిన మరి ఐఫోన్ మనకి ఇచ్చినారు. తర్వాత మనకి type C port charging cable వచ్చినారు. చార్జర్ ఎప్పుడుమే లేదు ఇక్కడ. చూసారంటే మనకి iPhone 14 ఎలా ఉందో అలాగే ఉంది. మనం డీటెయిల్ గా ఇప్పుడు అన్ని క్లోజ్అప్ లో చూస్తాం. ఫోన్ మనం అన్రాప్ చేసే ముందు కేబుల్ వచ్చి ఫస్ట్ చూస్తాం. ఈ కేబుల్ చూసారంటే మనకి ఐఫోన్ లోనే సి టైప్ లో మనకి ఐప్యాడ్ కి వచ్చి ఇలాంటి రగడైన ఒక కేబుల్ ఇచ్చింటారు. అదేలాగా మనకి సి టైప్ సేమ్ కేబులే మనకి వచ్చి దీనికి కూడా ప్రొవైడ్ చేసినారు. దానిలో చూసారంటే మనకి లోగోస్ ఇచ్చిండారు. తర్వాత సిమ్ ఎజెక్టర్ ఇచ్చిండారు. ఎప్పుడు ఇచ్చేలాగా చూసారంటే మనకి యూసర్ మాన్యువల్ ఉంది. ఇప్పుడు చూసారంటే మనం దీని పక్కన పెట్టేసి మనం ఐఫోన్ వచ్చి అన్రాప్ చేసి iPhone 15 కి iPhone 14 కి ఏం డిఫరెన్స్ ఉన్నాయని మనం వచ్చి చూస్తామండి. ఇప్పుడు మన చేతిలో చూసారంటే iPhone 15 బ్లూ కలర్ వచ్చి మన దగ్గర ఉంది. తర్వాత నా దగ్గర పర్పుల్ 14 వచ్చి మన దగ్గర ఉన్నాయి. ఈ రెండు కలర్ చూసారంటే మనకి సేమ్ ప్యాటర్న్ లోనే ఉంది. మన iPhone 14 కి 15 కి చాలా ఏమేమి డిఫరెన్స్ ఉన్నాయో చూస్తాం. iPhone 14, 15 చూసాం, రైట్ సైడ్ చూసారంటే పవర్ ఆన్ బటన్ సేమ్ గా ఉంటాయి, ప్యాటర్న్ కూడా సేమ్ గా ఉంటాయి. తర్వాత మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ లో చూసారంటే మనకి mute button, volume controller and SIM ejector ఇదంతా సేమ్ గానే ఉంటాయి. తర్వాత మనకి బాటమ్ లో చూసారంటే పెద్ద డిఫరెన్స్ ఒకటి ఉంటాయి. పెద్ద బాటమ్ ఉంటే ఇన్ని రోజులు మనకి వచ్చి అన్ని ఫోన్స్ వచ్చి ఐఫోన్స్ వచ్చి ఆ లైట్నింగ్ కేబుల్ ఉంటాయి. ఇక్కడ చూసారంటే టైప్ సి ఛార్జింగ్ పోర్ట్ ఇచ్చింటారు. అదొక తప్ప ఇంకే డిఫరెన్స్ లేదు. ఇక్కడ టాప్ లో చూసారంటే మనకి ఏ డిఫరెన్స్ లేదు, సేమ్ గా ఉంటాయి. ఇప్పుడు బ్యాక్ సైడ్ వచ్చారంటే రెండు వచ్చి ఒకేలాగా ఉంటాయి. డిజైన్, లోగో, ఆ ప్యాటర్న్స్ అన్ని, కెమెరా ప్లేస్మెంట్ అన్ని సేమ్ గా ఉంటాయి. ఇకైతే ఈ కెమెరాలో హార్డ్వేర్ లో చూసారంటే కొంచెం డిఫరెంట్ గా ఇంప్లిమెంట్ చేసినారు. ఇది వచ్చి 43 మెగా పిక్సెల్ మన కెమెరా వచ్చి ఇన్సర్ట్ చేసినారు. ఇది ప్రో సిరీస్ వచ్చే కెమెరా. ఆ కెమెరాని చూసారంటే ఇప్పుడు మనకి నార్మల్ 15 వేరియంట్ కి మనకి ప్రొవైడ్ చేసిండారు. ఈ 14 లో చూసారంటే మనకి నార్మల్ 12 మెగా పిక్సెల్ కెమెరానే ఉంటాయి. అదొక డిఫరెన్స్ ఉన్నది. ప్రాసెసర్ కూడా అడ్వాన్స్ గా ఉంటాయి 15 సిరీస్ లో. ఎందుకంటే ప్రో సిరీస్ లో ఉండే ప్రాసెస్ వచ్చి దీనికి ఇచ్చినారు. అది కొంచెం అడ్వాంటేజ్ అని చెప్పాలి. ఇక్కడ ఫ్రంట్ డిస్ప్లే చూసంటే ఒక నాచ్ కెమెరా ఉంటాయి. తర్వాత మనకి నాచ్ ఇది వచ్చి డైనామిక్ ఐలాండ్. ప్రో సిరీస్ లో తర్వాత చూసారంటే మనకి 15 సిరీస్ లో నుంచి మనకి వచ్చి డైనామిక్ ఐలాండ్ వచ్చి డిఫాల్ట్ గా ఇస్తున్నారు. 14 సిరీస్ లో చూసారంటే ప్రో సిరీస్ తర్వాతే మనకు ఉంటాయి. మనకి వచ్చి 14, 14 ప్లస్ లో వచ్చి డైనామిక్ ఐలాండ్ ఉండదు. 14 కి 15 కి చూసారంటే ఇంకే డిఫరెన్స్ లేదు. ఇదే మనకు వచ్చి డిఫరెన్స్. లేటెస్ట్ iPhone 15 unboxing వచ్చి మన కంపారిజన్ వీడియో కూడా చూసింటారు. 14 కి 15 కి ఏం డిఫరెన్స్ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చింటే లైక్, షేర్, కమెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాం. ఎంఆర్.